ఓం శ్రీ మాత్రే నమః. గురువారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు చాలా ప్రాముఖ్యమైనది. అఖండ సౌభాగ్యం, సిరి సంపదలు కలుగుతాయి. ఈ రోజున పసుపు కొని ఇంటికి తెచ్చుకున్న సిరి సంపదలు కలుగుతాయి. ఈరోజు ఉదయమే లేచి తలస్నానం చేసి గడపకు పసుపు రాసుకుని ముగ్గు పెట్టి లక్ష్మీ కుబేరులకి పూజ చేస్తే చాలా మంచిది. ఈశాన్యం మెలన ఆవు పేడతో అలికి శుభ్రపరుచుకుని లక్ష్మీ కుబేర ముగ్గు వేసి 2 పద్మాలు వేయాలి. పసుపు రంగు వస్త్రము పరిచి చిత్రరేఖా సమేత లక్ష్మీ సమేత కుబేరుడిని ప్రతిష్ఠించాలి. ముందుగా దీపంలో పసుపుతో చేసిన వత్తులు 3 వేసి వెలిగించాలి. 3 గురువుకు సంబంధించిన సంఖ్య కాబట్టి 3 ఒత్తులు వేస్తాం. అయినా దీపం వెలిగించే మంత్రంలో శౌర్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాం యోజిత బ్రహ్మ అని మంత్రం ప్రకారం 3 ఒత్తులు వేసి వెలిగించాలి. పసుపు కూడా గురువుకు సంబంధించింది కాబట్టి పసుపుతో చేసుకోవాలి ఈ ఒత్తులు. అంతేకాకుండా ఈ రోజున వరిపిండి, బెల్లం, ఆవు నెయ్యి కలిపి ప్రమిదలుగా చేసుకుని నెయ్యి వేసి దీపాలు వెలిగించాలి. దీనిని పిండి దీపం అంటారు. ఈ పిండి దీపం లక్ష్మీదేవి అమ్మవారికి ప్రీతిపాత్రమైనది. వినాయకుడికి పూజ చేసుకుని తర్వాత ధూపదీప నైవేద్యాలు పెట్టి లక్ష్మీ కుబేరుడికి పూజ చేయాలి. లక్ష్మీ కుబేరుడికి ఆవాహన చేసి ధూపదీప నైవేద్యాలు పెట్టి పసుపు ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయాలి. అష్టోత్తరం చదువుకోవాలి. లక్ష్మీదేవికి కూడా కుంకుమతో అష్టోత్తర పూజ చేయాలి. ఆవు పాలుతో క్షీరాన్నం వండి నైవేద్యం పెట్టాలి. స్వామివారికి చనివిడి, వడపప్పు, పానకం ప్రీతిపాత్రమైంది. అంతేకాకుండా కనక పూజ అయిపోయిన తర్వాత కనకధరా స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం చదువు.